దాంట్లో 3,32,00,000 ఓటర్లు అని నేను చెప్తున్నది అధికారికమైన వెబ్సైట్ లెక్కనే చెప్తున్నా, ప్రభుత్వం పెట్టినటువంటి వెబ్సైట్ లెక్కనే చెప్తున్నా. అయితే ఈ 98,52,168 మంది తక్కువ ఎస్సీ మీరు చూపిస్తున్నారు. సరే, తక్కువ ఎస్సీ చూపిస్తే చూపిస్తున్నారు. ఇక ఇందులో ఇంకా ఒక గొప్పగా మాకు అనుమానం వచ్చే విధంగా ఒక కుట్ర జరిగినట్టు అనిపిస్తున్నది అధ్యక్ష. అధ్యక్ష, వెనకబడ్డటువంటి కులాలలో కొంత అవేర్నెస్ తక్కువ ఉంటుంది. మేము ఫ్యామిలీ ప్లానింగ్ కొంచెం తక్కువనే వెళ్తాం. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటారు అధ్యక్ష. కానీ మా జనాభా 14 ఏళ్లలో తగ్గిపోయింది అధ్యక్ష. అంటే 14 సంవత్సరాల నుంచి కాపురాలే జరుగుతలేవా? ఆ కుటుంబాలలో పిల్లలే ఉడతలేరా? అసలు ఈ సంఖ్యని ఏ రకంగా నిర్ణయించిండ్రు? నేను గౌరవ ముఖ్యమంత్రికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నానంటే, మీరు మాట ఇచ్చిండ్రు, ఏం తొందర పడకుండ్రు. స్థానిక సంస్థల ఎన్నికలు ఒక 6 నెలల తర్వాత పెట్టుర్రు, ఏం కొప్పలు మునిగేది ఏం లేదు. కానీ మీరు ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో పెట్టకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనో, మీకు వ్యతిరేకత వస్తుందనో బీసీలకు మాత్రం అన్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. ఒక పక్క మీ నాయకులు rahulghandi గారు పార్లమెంట్లో నిన్ననే మీరంతా కూడా ప్రసంగం వినిండొచ్చు, ఎంత గొప్పగా మాట్లాడింది అధ్యక్ష. చాలా సంతోషం అనిపించింది అధ్యక్ష నాకు rahulghandi గారి మాటలు వింటే. ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలైపోతాయి అనుకున్నా, రేపే మా శాసనసభ సమావేశం ఉన్నది, వీళ్ళు మొత్తం కూడా లెక్కంతా పెట్టి rahulghandi గారి మాట విని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తారేమో, నా బీసీలంతా కూడా సంతోషపడతారు, మా ఇన్ని సంవత్సరాలు మా బీసీలకు జరిగినటువంటి అన్యాయం అంతా దూరం అయిపోతుందేమని నేను చాలా సంతోషపడ్డాను. కానీ అధ్యక్ష, ఇక్కడ జరుగుతున్నది ఏంటిది? పార్లమెంట్లో rahulghandi గారు మాట్లాడినటువంటి మాటకు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తీరుకు ఎక్కడ కూడా పొంతన లేనట్టు అనిపిస్తా ఉన్నది అధ్యక్ష. మాకు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదు అధ్యక్ష. మేము ఏం పాపం చేసుకున్నామో అధ్యక్ష, మాకు రాజకీయ పార్టీల దగ్గర టికెట్ల కాడికెళ్ళి మా పంచాయతీ మొదలవుతుంది. మొదలంటారు అధ్యక్ష, ఈ జనాభాలో సగం ఉన్నటువంటి మీకు ప్రతి పార్లమెంటులో సగం సీట్లు ఇవ్వాల్సిందే, మీరు గట్టిగా పనిచేయండి.